ఆశ గారు, మీకు అట్లాగే ప్యానల్ మిత్రులు నమస్కారం. ఒక రకంగా చెప్పాలంటే అంత మైండ్ గేమ్ రాజకీయాలు చేస్తున్నారు అనిపిస్తుంది ఆశ గారు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని ఒక రకంగా చెప్పాలంటే ఒకటి వనుక ఒకటి చూడండి. మొదలేమో 9 శ్వేత పత్రాలు, తర్వాత వరుసగా వరద రాజకీయాలు, బురద రాజకీయాలు, వరదల్లో ప్రజలు హలో లక్ష్మణ్ అంటుంటే, ఇప్పుడేమో ఇది మూడోది అంటున్నాడు. దీనికి ముగింపు రాలే. ఇంకా రకరకాల అనుమానాలు, రకరకాల సంశయాలు వస్తున్నాయి. చూడండి ఒకసారి మీరు. నిజంగానే అంటే ప్రజల మనోభావాలతో, ముఖ్యంగా భక్తుల మనోభావాలతోని ఈ అన్ని రాజకీయ పార్టీలు ఆడుకుంటున్నాయి. నిజంగా వాళ్ళ రాజకీయ క్రీడ ఉంటే వాళ్ళు అవినీతి మీద రకరకాలు చూపించవచ్చు. కానీ గతంలో మన పింక్ డైమండ్ నుంచి మొదలు పెడితే అప్పుడు కూడా అదే చేశారు కదా. తర్వాత రకరకాల తిరుమల మీద అనేక వివాదాలు సృష్టించారు, అవి ఎక్కడెక్కడ పోయినాయి. మళ్ళీ ఇది ఒక వివాదం నేను అనుకుంటున్నాను. నిజంగానే మీరు ఇంతకు ముందు ఇంటర్వ్యూలు చెప్పారు కదా, మీరు పంది కొవ్వు కలపడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది. అంటే అసలు నిజంగా నెయ్యి విలువ ఎంత? నేను ఈ మధ్య ఆర్టికల్ రాశాను. అంటే మనకు మన నేతి బీరలో నెయ్యి ఎంత, మనకి తిరుమల లడ్డూలో కల్తీ అంత. అంటే అదిగో పులి అంటే ఇదిగో తోక అనే దాని మీద నడుస్తున్నది అంటున్నాను.
ఒక్కసారి రామ్మోహన్ రావు గారు, ఒక్క నిమిషం రామ్మోహన్ రావు గారు ప్లీజ్. సో ఎవరి దగ్గర డిస్టర్బెన్స్ వస్తుందండి, పక్కన ఎవరో మాట్లాడుతున్నారు, ఆ ఆడియో ప్లీజ్ మ్యూట్ చేయండి. సమ్ ప్యానల్ మెంబర్స్ దగ్గర నుంచి ఇంట్లో వాళ్ళు మాట్లాడుకునే ఆడియో వచ్చేస్తోంది, మిగిలిన ప్యానల్ మెంబర్స్ మ్యూట్ చేయండి ప్లీజ్. ప్లీజ్ శ్రీధర్ గారు మీరు కూడా ఆడియో మ్యూట్ చేయండి, మీ టర్న్ వచ్చిన తర్వాత అన్మ్యూట్ చేసి మాట్లాడదురు కానీ, ఎందుకంటే పక్క నుంచి మాట్లాడే కామెంట్స్ వచ్చేస్తున్న లైవ్లోకి డిస్టర్బెన్స్ అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. ప్లీజ్ కంటిన్యూ రామ్మోహన్ రావు గారు.
ఆశ గారు, అన్ని శేష ప్రశ్నలే పిలుస్తున్నాయి, కనిపిస్తున్నాయి కూడా. చూడండి, జూలై 10 అంటే జూలై కల్లా అంటే జూన్ 12 నాడు ఈ కొత్త ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరింది. ఎప్పుడు జరిగింది ఇది? 12 తర్వాత 23 దాకా రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చినాక 2 నెలలు ఎందుకు ఆగారు? నిజంగానే వైసీపీని బదనాం చేసుకుంటే విధ్వంస పాలన మీద కానీ, అవినీతి మీద కానీ, గతంలో 5 సంవత్సరాల అక్రమాల మీద కానీ నిలదీయొచ్చు, కాదంటలేదు నేను. కానీ దీన్ని ఆసరా చేసుకుని దేవుడి భుజం మీద తుపాకీ పెట్టి పేల్చడమే అంటున్నాను నేను. నిజంగా నేను జరిగి ఉంటే కూడా మీరు ఒకసారి పాత సినిమా ఒకసారి చూస్తే మనకు మా ఆవిడ అనుకోని, అది సరైన డైలాగ్ కాదు కానీ చెప్తున్నాను నేను, మీ ఆవిడని కౌగులించుకున్నా అని చెప్పి ఆయన ఎక్కడ పడితే బట్టల సత్యం అనుకుంటాను, ఎక్కడ పడితే అక్కడ చెప్తుంటుంటాడు, పరువు తీస్తుంటాడు. అట్లా ఏమవుతుందంటే ఈ లడ్డు విషయంలో దీన్ని ఎక్కువ బదనాం ఎందుకు చేస్తున్నారు? నిన్న మొన్నటి దాకా నేను రాజకీయ పార్టీలు విమర్శించిన, నిన్న కాక మొన్న కిషన్ రెడ్డి గారు మనకు బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి, ఆయన ఒక మంచి మాట అన్నారు, ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే అనవసరంగా ప్రజల మనోభావాలతో ఆడుకోవద్దు, నిజంగా జరిగి ఉంటే కూడా దాన్ని పెద్దగా చెయ్యకండి, రాజకీయ పార్టీలు దీన్ని అస్త్రంగా వాడుకోవద్దు అని చెప్పారు ఆయన. అది మంచిది అంటున్నాను నేను. రాజకీయ పార్టీలన్నీ కూడా దాని వైపు రావాలని నేను కోరుకుంటున్నాను. రెండోది ఏంటంటే దీని సిల్సిలా అంటే వరుస క్రమం చూస్తే మీకు 2 నెలల తర్వాత దీన్ని మళ్ళీ ఎందుకు లేపారు ఒకటి వస్తుంది. రెండోది, నిజంగా నేను మొదలు శ్యామలరావు గారు ఏమన్నారు, నూనె వనస్పతి కలిసింది, సోయాబీన్ ఉత్పత్తులు కానీ రకరకాల వెజిటబుల్ ఉత్పత్తుల్లో వేరే నూనె కలిసింది అని మాట్లాడారు కదా ఆయన.
Vegetable oil.
కానీ పంది కొవ్వు, ఆవు కొవ్వు ఎప్పుడు వచ్చింది సమస్య? అందుకని ఇప్పుడు ఒకదానికొకటి కౌంటర్, ఇప్పుడు ఎన్కౌంటర్కి ఎన్కౌంటర్ వస్తుంది కదా, వరుసగా జరుగుతుంది అదే. మరి ఇప్పుడు జరుగుతుంది మొత్తం క్రీడ చూస్తుంటే. అందులో నాకు దోచింది ఏంటంటే అసలు నెయ్యి విలువ ఎంత? నిజంగానే నేను నిన్న మొన్న అన్ని చూశాను. నేను హెరిటేజ్ నెయ్యి 670 రూపాయలు దాటలేదు, అంటే కమిషన్ తో కాదు, మొత్తం మీద ఆ చివరి వినియోగదారును చేరే ఎంఆర్పి రేటే కదా. అట్లా అనుకుంటే మనకు ఆర్గానిక్ నెయ్యి చూస్తే 2000 3000 కూడా ఉందాం. మీరు చూస్తే 2-3 వేలు కూడా కనపడుతుంది.
అవును.
ఆర్గానిక్ పక్కన పెడదాం, అసలు నిజంగానే మామూలు నెయ్యి అనుకుందాం కొద్దిసేపటికి. గతంలో మన టెండర్లను చూస్తే 2015 కన్నా ముందు అక్రమం జరగలేదా, 2015 కన్నా తర్వాత జరగలేదా అంటే మీ ప్రభుత్వంలో జరుగుతుంది, మీ ప్రభుత్వంలో జరుగుతుంది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి బౌన్స్ అవుతుంది అని నేను అంటున్నాను. ఎందుకంటే అధికారంలో ఆయన ఉన్నాడు కదా, మొన్నటి దాకా 3 నెలల నుంచి ఉన్నాడు కదా, మరి అంతకుముందే జరిగింది అనుకుందాం. 2 ఉదాహరణలు మనకు ఉన్నాయి. నేను గతంలో రిపోర్టర్ గా పనిచేస్తున్నప్పుడు విజయవాడలో మన విజయ డైరీలో, విజయ డైరీ ఏం పాలది, విజయ నూనెలు ఉంటాయి, నూనె ఉత్పత్తులు. అక్కడ ఒకసారి ఏమైందంటే 4 ట్యాంకర్లు లోపలికి వస్తున్నాయి, దాన్ని వాపసు పంపించారు. పంపించినాక 48 గంటలు ఆ ట్యాంకర్లు ఆ గేటు బయటనే ఉన్నాయి. కానీ ఎవరి మామూలు వాళ్ళకి ముట్టినాక ఆ గేట్ లోపలికి వచ్చేసినాయి. ఒక వీడియో రిపోర్టర్ ఏం చేసిందంటే అప్పట్లో ఇంత పెద్ద లేదు కానీ చూపించి 48 గంటలు అక్కడే ఆగిన వాటిని చూపించారు, టైంతో సహా డేట్తో సహా. ఏమనిపిస్తుంది మనకు అంటే ఆ ట్యాంకర్లు నాణ్యత ప్రమాణం లోపించినాయని పోయినాయి లోపలికి, మళ్ళీ బయటకు వచ్చినాయి. ఎందుకంటే నూనెలు కానీ ఇవన్నీ కూడా మీరు ఖైతాన్ ఫ్యాన్ వాడు ఖైతాన్ ఫ్యాన్ తయారు చేయడు, మొత్తం అంతా అసెంబ్లీ చేస్తాడు, రెక్కలు కూడా తయారు చేస్తాడు, మోటార్ కూడా తయారు చేస్తాడు, ఇట్లా ఉంటది. ఇది అంతే. నూనెలన్నీ కూడా ప్యాకింగ్లు వేరే. ఇప్పుడు సర్వాంతర్యామి భగవంతుడు ఎక్కడున్నా ఒకటే అన్నట్టు ఈ నూనె అంతా ఒకటే, అన్ని ప్యాకింగ్లు ఒక శకలే వేరు వేరు ప్యాకింగ్లు జరుగుతాయి. కనుక ఇప్పుడు మనకి ఏమైంది, ఆ ఉదాహరణ తీసుకుంటే ఇక్కడ కూడా బయటకు పోయిన ట్యాంకర్ లోపల రాలేదా, వచ్చినాయా తేల్చాలి. అసలు నిజంగా చెప్పాలంటే ముఖ్యమంత్రులు ఒక చౌకీదారులుగా పనిచేస్తారా? అసలు ముఖ్యమంత్రులు చేయాల్సిన పని ఏంటిది? ముఖ్యమంత్రులు రాష్ట్ర పరిపాలన చూడాలి, విద్య చూడాలి, ఆరోగ్యం చూడాలి, మౌలిక వసతులు చూడాలి, రకరకాల అభివృద్ధి పనులు చూడాలి, మొత్తం రాష్ట్రాన్ని పాలించాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు లేకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వాచ్మెన్ పని అయితే కాదు కదా, అక్కడ చౌకీదార్ పని అయితే కాదు కదా. ముఖ్యమంత్రులు ఏం చేయాలో అది పోయింది. ఇప్పుడు గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయింది. ఇప్పుడు ఈ లడ్డు వివాదం ఎక్కడ పోయిందంటే చివరికి మనకు ఢిల్లీ సుప్రీంకోర్టులో పడ్డది. ముఖ్యంగా చెప్పాలంటే హైకోర్టులో పెండింగ్ ఉంది, వైవి సుబ్బారెడ్డి గారు ఇక్కడ వేసింది, అక్కడ వేశారు. మరి రెండు కూడా పెద్ద సుబ్బారావు గారు చెప్పాలి, ఏమవద్దు చెప్పాలి. ఎందుకంటే ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే వరుసగా చూసుకుంటే ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడానికి మన వరద రాజకీయాలు అయిపోయినాయి. ఇవాళ 6 గ్యారంటీలు, సూపర్ 6 అంటాం కదా, అవి తప్పించుకోవడానికి అన్న ఆరోపణ వస్తుంది.
ఓకే.
రెండోది తమ కంపెనీలకు ఇచ్చుకుంటారనే ఆరోపణ కూడా వస్తుంది. అందుకని ఇవన్నీ కూడా ఒకసారి నా ఉద్దేశం ఏంటంటే
మరొకటి అంటే 2-3 రోజుల నుంచి మాట్లాడిన విధానంలో అంటే చాలా మందితో మాట్లాడాము, ఈ 5 డేస్ నుంచి 6 డేస్ నుంచి కూడా అనేక మంది పండితులతోని కూడా మాట్లాడడం జరిగింది.
మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే టెండర్ ప్రక్రియ తీసేస్తేనే మంచిదేమో, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మతానికి సంబంధించిన వాళ్ళు దీంట్లో వస్తున్నారు, టెండర్ ఏది తక్కువ ఉంటే అది, దాంట్లో నాణ్యత ఏంటి అనేది ఏది లేకుండా పోతుంది. ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయ్యి చాలా ప్రశ్నలు అయితే బయటకు వచ్చారు రామ్మోహన్ రావు గారు. ఈ 4 రోజుల నుంచి డిబేట్స్లో అనేక సందర్భాలు ఏ గవర్నమెంట్ చేసినా, అంటే గవర్నమెంట్లో ఏ పార్టీ ఉన్నా తిరుమల శ్రీవారి విషయానికి వస్తే ఇవన్నీ కాస్త పక్కన పెట్టాలి, ఆ గుడిలో ఉన్న వారికి కూడా హిందువులకే ఇవ్వాలి, ఆ షాపులు కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, ఆలయ కమిటీలో మండలికి సంబంధించిన సభ్యులు కావచ్చు, చైర్మన్స్ కావచ్చు, అందరూ ఈవోలు కావచ్చు, ఎవరైనా హిందూ సమాజానికి సంబంధించిన వాళ్ళకి ఇవ్వాలి. ఇట్లా చాలా అంశాలు అయితే వచ్చాయి. మాట్లాడదాం రామ్మోహన్ రావు గారు.
దానికి ముందు ఇంకొక మాట చెప్తాను. దాన్ని మీరు అన్నదానికి అంగీకరిస్తూనే, ఇంత పెద్ద వ్యవస్థ ఉన్న, అంటే హైదరాబాద్ మహానగర పాలక సంస్థకు ఉన్నంత ఆర్థిక 5,000 కోట్ల పైగా ఉంటుంది తిరుపతి దేవస్థానం. సొంత వ్యవస్థ ఎందుకు ఏర్పాటు చేసుకోవద్దు? ఇవన్నిటి కూడా టెండర్లు అవసరం లేదు. వేరే వాళ్ళకి హిందువుల ముస్లింల అసలు పాలకులకు మతం చూడొద్దని నేను అంటున్నాను. పాలకులు మతం చూడొద్దు. వీళ్ళు కేవలం టీటీడీ మన చైర్మన్ నియామకం నుంచి మొదలు పెడితే, కార్యవర్గ నియామకం మొదలు పెడితే అన్ని 20 కోట్లకు అమ్ముకుంటున్నారని కూడా వచ్చింది కదా, మొన్న చూసాం కదా. అందరూ అంటే తిలాపాపం తలా పిడకలు. పూర్తిగా ఎంక్వైరీ జరగాలి. తప్పు జరిగితే ప్రజల మనోభావాలకు భంగం కలగకుండా దాన్ని సరిచేసే ప్రయత్నం చేయాలి. ఇప్పటికైనా సరే లడ్డూ ప్రసాదం మనకు పవిత్రమైంది అభిప్రాయాన్ని కలిగించాలి. దీన్ని డ్యామేజ్ చేయడం సరైనది కాదు.
Okay, yes, good.